కాంగ్రెస్ పార్టీ తీరుపై విజయశాంతి అలక వహించినట్టు తెలుస్తోంది. అందుకే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్లోని సెకండ్ క్యాడర్ లీడర్లు పార్టీ హైకమాండ్ మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించింది, దానికి మీరు న్యాయం చేయాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. విజయశాంతి గత కొన్ని రోజులుగా ప్రభుత్వ, పార్టీ సమావేశాల్లో కనిపించడం లేదనే టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే యాక్టివ్ అవుతారని భావించిన నేతలకు రాములమ్మ మంత్రి పదవి ఆశించి భంగపడడంతో పార్టీ తీరుపై గుర్రుగా ఉన్నారు. మరోవైపు పార్టీలో కొందరు నేతలు మాత్రం విజయశాంతి తీరుపై హైకమాండ్కు ఫిర్యాదు చేసే యోచనలో ఉన్నారట. తెలంగాణలో రాజకీయాలన్నీ ఎన్నికల చుట్టూ తిరుగుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు కాంగ్రెస్ పార్టీ రెడీ అయ్యింది. ఇందులో భాగంగా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసేందుకు త్వరలోనే ఆర్డినెన్స్ సైతం తీసుకురాబోతోంది. ఇప్పటికే కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు ఊరూరా తిరుగుతూ క్యాడర్ను యాక్టివ్ చేస్తున్నారు. కానీ అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ విజయశాంతి మాత్రం కాంగ్రెస్ లీడర్లకు అందుబాటులోకి లేకుండా పోయారు. రాములమ్మ సినీ, పొలిటికల్ గ్లామర్ పార్టీకి, ప్రభుత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్సీ పదవి అప్పగిస్తే ఆమె సైలెంట్ మోడ్లో ఉండడం హస్తం పార్టీ నేతలకు షాక్కు గురిచేస్తోంది. ఎందరో ఆశావహులు ఉన్నా వారందరినీ పక్కన పెట్టి మరీ పిలిచి అవకాశం ఇస్తే ఎమ్మెల్సీ వచ్చాక ఆమె ఎక్కడా కనిపించడం లేదని అధికార పార్టీ నేతలు బహిరంగంగానే చర్చించుకోవడం హాట్ టాపిక్గా మారింది. కానీ ఆమె మాత్రం ఎమ్మెల్సీ కంటే ఎక్కువగా మంత్రి పదవి కూడా ఆశించారు. అది దక్కకపోవడంతో ఎమ్మెల్సీ పదవి వచ్చినా పార్టీపై గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక తెలంగాణ ఉద్యమంతో అనుబంధమున్న విజయశాంతి గతంలో బీఆర్ఎస్, బీజేపీలో పనిచేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమె కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దాంతో ఆమెకు ప్రచార కమిటీలో కీలక బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చాక విజయశాంతి పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఈ క్రమంలో పదవి ఇస్తే పార్టీకి ఫైర్ బ్రాండ్గా మారతారని లెక్కలు వేసుకున్నారో ఏమో కానీ ఎవ్వరూ ఊహించని విధంగా హస్తం పార్టీ పెద్దలు విజయశాంతికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి దక్కింది. గతాన్ని పక్కన పెడితే ఇప్పటి నుంచి విజయశాంతి యాక్టివ్గా ఉంటారని, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారని కాంగ్రెస్ నేతలు చెప్పుకొచ్చారు. ప్రభుత్వంపై, పార్టీపై విమర్శలు చేస్తే ఇక నుండి విజయశాంతి తనదైన శైలిలో స్పందిస్తారని హస్తం నేతలు భావించారు. అయితే విజయశాంతిలో ఎలాంటి మార్పు రాలేదని చెప్పాలి. తాను ఎమ్మెల్సీ అయిన రోజు ఫార్మాలిటీగా అందరితో పాటు ప్రెస్ మీట్లో పాల్గొన్న విజయశాంతి ఆ తర్వాత మీడియాకి దూరంగా ఉన్నారు. ఇటీవల శంషాబాద్ నోవాటెల్ హోటల్లో జరిగిన సీఎల్పీ సమావేశంలో, హెచ్ఐసిసిలో నిర్వహించిన భారత్ సమ్మిట్లో మినహా విజయశాంతి ఎక్కడా కనిపించలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలపై గానీ, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై గానీ విజయశాంతి స్పందించడం లేదు. మరోవైపు పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీపై పోరాటం చేసిన చాలా మంది లీడర్లకు పదవులు దక్కలేదు. దాంతో వారంతా పదవుల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నారు. వీరిలో కొందరు మహిళా కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నారు. ఇటీవల రాష్ట్ర మహిళా కాంగ్రెస్ చీఫ్ సునీతారావు గాంధీభవన్లో ఆందోళనకు దిగారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి ఏడాదిన్నర దాటినా పదవులు దక్కడం లేదని వాపోయారు. కాంగ్రెస్ పార్టీలో కేవలం కొత్తగా వలస వచ్చిన వలస నేతలు, పార్టీలో పనిచేయని లీడర్లకే పదవులు దక్కుతున్నాయని ఆరోపించారు. అంతేకాదు, ఎమ్మెల్సీగా విజయశాంతికి ఎందుకు అవకాశం ఇచ్చారో చెప్పాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను ఆమె ప్రశ్నించారు. అయితే పార్టీ కోసం కష్టపడిన లీడర్లను వదిలేసి ఇన్ యాక్టివ్గా ఉన్న లీడర్లకు పదవులు కట్టబెడితే ఇలాగే ఉంటుందని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద ఇటు ప్రభుత్వం, అటు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనడం లేదు. అయితే ఎమ్మెల్సీ పదవి వచ్చాక అడపాదడపా మీడియా ముందుకు రావడం, గాంధీ భవన్కి వచ్చి మీడియాతో మాట్లాడారే తప్ప పెద్దగా కనిపించడం లేదని టాక్ వినిపిస్తోంది. అసలే సర్కార్ను ఇరుకున పెట్టేలా బీఆర్ఎస్, బీజేపీలు ముమ్మర ప్రయత్నాలు చేస్తుంటే ఎమ్మెల్సీగా ఉంటూ వాటిని ఖండించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో కనీసం తీసుకున్న ఎమ్మెల్సీ పదవికైనా న్యాయం చేయాలని విజయశాంతిని సొంత పార్టీ నేతలు కోరుతున్నారు.